అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. ముందుగా సరే ఈ రీలు చేస్తే షేర్ చేయండి, లేకపోతే లేదు అది మీ కర్మ. కానీ నేను ఒక విషయం అయితే చెప్తున్నాను చూడండి. డిజిటల్ ప్రాసెస్లో లోన్ చేసే వాళ్ళు ఫైనాన్సింగ్ సంబంధించిన ఏజెన్సీస్ చాలా ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఏంటంటే ఒక వారం పది రోజుల నుంచి యాడ్స్ అయితే వస్తున్నాయి. ఆ యాడ్స్ ఏంటంటే చేసి వస్తూ ఉంటాయి. నన్ను టార్గెట్ ఎక్కడ చేస్తారో నా భయం. కాకపోతే నిజం చెప్పాలి కాబట్టి మనుషులకు అన్యాయం జరగకూడదు, సాదా సీదా వాళ్ళు బాధపడకూడదు అంటే నేను చెప్పక తప్పదు కాబట్టి నేను చెప్తున్నాను. ఏం లేదు, నాకు ఛానల్కి స్ట్రైక్ పడ్డం లేకపోతే రిపోర్ట్ ఇట్లా చేస్తూ ఉన్నారు, దానికోసం సరే ఈ ఛానల్ పోయిందనుకో కొత్త ఛానల్ పెట్టుకుంటాను. కానీ మీకోసం మీరైతే ఒకవేళ నన్ను సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? కొత్త ఛానల్ పెట్టినా ఇప్పుడైనా నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఒక మంచి కంటెంట్, సబ్జెక్టు, నాలెడ్జ్ నేను కంపల్సరీగా మీకు అందిస్తూ ఉంటాను. అయితే విషయంలోకి వస్తే ప్రైవేట్గా లోన్ చేయించే వాళ్ళంటే చిన్న చిన్న ఆఫీసులు పెట్టుకొని డిజిటల్ ప్రాసెస్లో లోన్లు చేయించడం, లేదా ఫిజికల్గా చేయించే, ఫిజికల్గా అయితే బ్యాంక్ వెళ్ళడం, కూర్చోబెట్టడం, వాళ్ళతో మాట్లాడించడం ఓకే, నో ప్రాబ్లం. అయితే డిజిటల్గా ఏంటంటే డిజిటల్గా చేయించేటప్పుడు ఆన్లైన్లో కొన్ని మాటలు అనేది ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నేను ఉన్నాను, కొన్ని చెప్తాను లోన్ ఎలా చేస్తాను ఏంటనేది నేను చెప్తాను. ఆ వీడియోని కట్ చేసుకొని ఈ బేవకూఫ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక యాడ్ని తయారు చేస్తున్నారు. మేము పలానా పలానా లోన్లు చేస్తాము, ఇది నెంబర్కి అని వాళ్ళ నెంబర్ వేసుకుంటున్నారు. వాళ్ళ నెంబర్ వేసుకొని అమాయకమైనటువంటి జనాలని వాట్సాప్లోకి రప్పించి ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకొని లక్ష అడిగితే లక్ష, పది లక్షలు అడిగితే పది లక్షలు, వంద కోట్లు అడిగితే వంద కోట్లు ఇమ్మీడియట్గా పది సెకండ్లలో ఒక ఫార్మ్ రెడీ చేసేసి, అప్రూవల్ లెటర్ రెడీ చేసేసి ఫోటో పంపిస్తారు. మీకు అయిపోయింది మేడం, మీరు లైన్లో ఉన్నట్లుగానే ఇన్సూరెన్స్ అమౌంట్ యాభై వేలు కట్టినారంటే లేదా ఇరవై వేలు కట్టినారంటే మీకు ఇమ్మీడియట్గా డబ్బులు అనేది నేను లైన్లో ఉన్నట్లుగా మీకు లోన్ అకౌంట్లోకి వచ్చేస్తుంది అని చెప్తే జనాలు ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్లో సరే లోను ఎక్కడ రావట్లేదు మనకి ఇక్కడ వస్తుంది కదా అని చెప్పేసి ఆశతోని వాళ్ళ ఇరవై వేలు, ముప్పై వేలు, పదివేలు ఎంతో కొంత కట్టేస్తారు. తర్వాత వాడు మళ్ళీ లేదు సార్ మీది ఆన్లైన్ అది ప్రాబ్లం ఉంది, ఇది ప్రాబ్లం ఉంది, మీరు ఇంకొక ఇరవై వేలు కట్టాలి, అది ఇది కలిపి మీకు అకౌంట్లోకి వచ్చేస్తుంది అని చెప్తాడు. కాదు సార్ మేము మా డబ్బులు లేక ఏదో అప్పో సప్పో చేసి కట్టాము, మళ్ళీ మీరు ఇలా చేస్తున్నారు అంటే లేదు మేడం, లేదు సార్, మీరు కంపల్సరీగా ఇప్పుడు కట్టేసేయండి, నేను లైన్లోనే ఉంటాను, కంపల్సరీగా మీకు మీరే మీ ఫైల్నే నేను ఫస్ట్ చేయిస్తాను అని చెప్పేసి ఇట్లాంటి కథలు చెప్తారు. ఈ కథలు చెప్తే మళ్ళీ వింటారు, మళ్ళీ డబ్బులు వేస్తారు. ఈ కాలంలో ఏంటంటే నిజం చెప్పి కరెక్ట్గా పని చేసేవాడి కంటే అబద్ధాలు చెప్పి మోసం చేసేవాడిని జనాలు బాగా నమ్ముతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రీల్ చే ఈ వీడియోలు డిజిటల్ ప్రాసెస్ సంబంధించి ఈ ఎవరైతే ఏజెన్సీస్ నడుపుతూ ఆఫీస్ పెట్టుకొని నడుపుతూ ఉంటారో, వీడియోలు చేస్తూ ఉంటారు, ఆ వీడియోని కట్ చేసుకుని వాళ్ళు వాడుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడండి. జై భారత్.